హాయ్ అండి, మనం మొక్కజొన్న వేసే చేను అయితే రెండోసార్లు గొర్రె తోలుతున్నాం అండి. మూలసార్లు తోలుతున్నా. తొలిసార్లు ఏంటంటే ఆ కలుపు లేకపోవటానికి, రెండోసార్లు అయితే మట్టి కింద పడిపోయింది, మెత్తగా వచ్చింది, బొగులిడిచిద్ది, చేను అనేది పాటుకొచ్చిద్ది. అది కాక మనం మిషన్ గొర్రె తోలేటప్పుడు రేపు బలం పెట్టేటప్పుడు జంపింగ్ రాదు, కరెక్ట్గా పడిద్ది, బలం అనేది సదరం వచ్చిద్ది. అట్ట కాకుండా తొలిసార్లు తోలేమంటే అది బెగసకపోయిద్ది, గడ్డలు గడ్డలు వేసిద్ది. రెండోసార్లు అయితే మెత్తగా వచ్చింది. చేను కూడా చూడండి, చాలా మంది ఇంకా తోలన కూడా తోలలేదు. మనం తోలుతుంది ఎందుకంటే దిగుబడి రావాలి. ముందు లేట్ అయిపోతుంది పంట వేయటానికైనా, మొక్కజొన్న అయినా శనగ వేయటానికైనా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఈ 4 రోజులు తుఫాన్ చెప్తున్నారు, మళ్ళీ అది చూసేసి ఎమ్మంటనే బలం పెట్టి మొక్కజొన్న వేస్తానండి. చూడండి మరి తోలుతున్నాం, ఇంకా త్వర ఉంది. పక్క చేలోళ్ళు చూడండి, ఇంకా తోలలేదు. అందుకే దిగుబడి రావాలంటే కంపల్సరీ నేల కదిలియాలి, భూమి అనేది పాటులో ఉండాలి. రేపు మొక్క అయినా ఎమ్మటనే ఎక్కి రావడానికైనా. బెగసుకుపోయింది చూడండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్ ఉంటుంది.